మక్కల్ సెల్వన్ Vijay Sethupathi అభిమానులకు పండగలాంటి వార్త. తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తూ సేతుపతి కుమారుడు Surya Sethupathi హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అతని మొదటి సినిమా షూటింగ్ ఇప్పటికే చాలా భాగం పూర్తయింది. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. సినిమా ఇండస్ట్రీలో స్వయం కృషితో ఎదిగిన నటుల్లో Vijay Sethupathi కూడా ఒకడు. కెరీర్ ప్రారంభంలో స్టార్ హీరోల సినిమాల్లో సైడ్ రోల్స్ చేసిన అతను ఇప్పుడు పాన్ ఇండియా స్టార్గా క్రేజ్ సొంతం చేసుకున్నాడు. ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు విలన్గానూ అదరగొడుతున్నాడు. జవాన్ సినిమాతో బాలీవుడ్ జనాలను కూడా ఆకట్టుకున్నాడీ వర్సటైల్ యాక్టర్. ఇక మహారాజా సినిమాతో బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొట్టిన సేతుపతి ఇటీవలే ఏస్ సినిమాతో ఆడియన్స్ ను పలకరించాడు. అయితే ఇప్పుడు విజయ్ సినీ వారసత్వాన్ని కొనసాగిస్తూ అతని కుమారుడు హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. Surya Sethupathi మొదటి cinema Phoenix. Stunt master Anl Arasu తెరకెక్కిస్తోన్న ఈ సినిమాను AK BraveMan pictures నిర్మించారు. అభినక్షత్ర, వర్ష హీరోయిన్లుగా నటిస్తుండగా వరలక్ష్మి శరత్ కుమార్, సంపత్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. కాగా గతంలో Vijay Sethupathi హీరోగా నటించిన నానుం రౌడీదాన్, సింధుబాద్ వంటి చిత్రాల్లో చిన్న పాత్రల్లో కనిపించాడు Surya Sethupathi. ఇప్పుడు హీరోగా అరంగేట్రం చేస్తున్నారు. ఇప్పటికే Phoenix సినిమా నుంచి రిలీజైన పోస్టర్స్, సాంగ్స్ సినీ అభిమానులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. తాజాగా ఈ సినిమా ట్రైలర్ను రిలీజ్ చేశారు మేకర్స్. పవర్ ఫుల్ యాక్షన్, చక్కని ఎమోషన్స్తో ఈ సినిమాను తెరకెక్కించినట్లు తెలుస్తోంది. ఇక Surya Sethupathi కటౌట్ కూడా అద్దిరిపోయింది. ఇప్పటికే చాలా భాగం షూటింగ్ పూర్తి చేసుకున్న Phoenix సినిమా జూలై 4న విడుదల చేయనున్నట్లు మేకర్స్ వెల్లడించారు. ఈ చిత్రానికి సామ్ సిఎస్ సంగీతం అందించారు. So happy to have watched #Phoenix ahead of its release. @SuryaOfficial truly made his mark. Loved the quiet strength he brought to the character. The second half struck a deep emotional chord. And the climax was next level. సమ్మతి గుర్తు మధ్యస్థ చర్మపు రంగు గుర్తులో action and Arasu handled the film brilliantly. The pic.twitter.com/710W0QKB. Puri Connects. @PuriConnects. June 27, 2025. #Phoenix trailer is out now. పిడికిలి లేత చర్మపు రంగు నిప్పు. Paper clip https t.co/trevk79RKS. An action packed trailer. సమ్మతి గుర్తు లేత చర్మపు రంగు హ్యాష్ గుర్తు Surya Sethupathi is promising action in his first debut film. ఢీకొనడం నిప్పు. A film by @ActionAmrasu బొటని వేలు పైకి చూపే గుర్తు లేత చర్మపు రంగు. In cinemas from July 4 th తెల్లని నక్షత్రం pic.twitter.com/4TCJPLNW35.
టారాని @inTarani, June 27, 2025. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.